అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కోపం అన్నది మనిషి యొక్క విచక్షణని నాశనం చేసేస్తుంది. కోపం ఉండడం అందరికీ ఉంటుంది, కానీ కొన్ని సందర్భాలలో కోపం అస్సలు కూడదు అంటుంది శాస్త్రం. కొన్ని సందర్భాలలో కోపం ఉంటే, అంటే ఎటువంటి సందర్భాలలో కోపంగా ఉండకూడదు? కోపం అన్నది ఏం చేస్తుందంటే మనకి భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్తారు, క్రోధాద్భవతి సమ్మోహః, సమ్మోహ స్మృతి విభ్రమః, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశః, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కోపం వస్తే క్రోధాద్భవతి సమ్మోహ, అదో రకమైనటువంటి సమ్మోహంలోకి వెళ్ళిపోతాం. దాంతో బుద్ధి చలిస్తుంది, బుద్ధి పనిచేయదు, నోటికి ఏదొస్తే అది కోపంతో మాట్లాడతాం. అటువంటి అప్పుడు ఏమవుతుందంటే సంబంధాలు చెడిపోతాయి. ఎవరో ఒకళ్ళు తగ్గితే కోపంలో అప్పుడు ఆ సంబంధాలు సరైన మార్గంలో వెళ్తాయి. ఒకసారి సారీ చెప్పేసేయండి, మీ కిరీటం ఏం పడిపోదు, మీ విలువ అప్పుడు అవతలవాడు మీ యొక్క విలువ తెలుసుకుంటాడు, అయ్యో అనవసరంగా కోపపడ్డానే అనుకుంటాడు.
తగ్గిపోదు.
అసలు ఏ ఏ సందర్భాలలో కోపం పెట్టుకోకూడదు అంటే, కొంతమంది చూడండి ఉదయం లేస్తూనే కోపం వచ్చేస్తుంది చాలా మందికి. అసలు ఉదయం లేస్తూనే కోపగించుకుంటే ఆ రోజు చేసే ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులు ఎదురవుతాయి. కాబట్టి ఉదయం లేస్తూనే కోపం అస్సలు తెచ్చుకోకూడదు. మరి పూజ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా ఏ ఫోన్ అయినా చేశారే అనుకోండి, లేకపోతే ఏదైనా పిలిచారే అనుకోండి, పూజ చేసే సమయంలో కోపం తెచ్చుకుంటే భగవంతుడు మన పూజను స్వీకరించడు. అందుకని మీ మొబైల్ని ఆటోలో పెట్టేసుకోండి, లేకపోతే ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. అప్పుడు మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే భోజనం చేసే సమయంలో కూరల్లో ఉప్పులు ఎక్కువయ్యాయని, కారం ఎక్కువైందని, ఏదో ఉడకలేదని, బాగలేదని, ఇలా భోజనం చేసే సమయంలో కనుక కోపంతో భోజనం చేస్తే ఆ భోజనం శరీరానికి వంట పట్టదు సరికదా, రోగాలు వచ్చేస్తాయి, నెగిటివిటీ పెరిగిపోతుంది. అందుచేత భోజనం చేసే సమయంలో కూడా కోపం తెచ్చుకోకూడదు. ఇక ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కనుక కోపం తెచ్చుకుని కోపంతో కనుక ఇంటి నుంచి బయటికి వెళ్తే బుద్ధి సరిగ్గా పనిచేయక మనం బయటికి ఏ పని మీద వెళ్ళామో ఆ పని అస్సలు జరగదు. ఇక బయట నుంచి పని జరగలేదన్న అసహనంతో విసురుగా మళ్ళీ లోపలికి వస్తే లక్ష్మీదేవికి ఆ విసురు నచ్చదు. అమ్మవారు సంతృప్తి చెందరు, అసంతృప్తితో ఉంటారు. అమ్మవారి కోపం వచ్చిందంటే మనకి ఏం జరుగుతుందో తెలుసు కదా. అలాగే నిద్రించే ముందు ప్రశాంతంగా నిద్రించాలి, కానీ భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకుని, వాదులాడుకుని, కోపగించుకుని కనుక నిద్రిస్తే దీనివల్ల ఆయు క్షీణము, ఆయుష్ తగ్గిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలోనూ ఈ 6 సందర్భాలలో కోపగించుకోకూడదు. కోపం ఒకవేళ మీకు ఇద్దరి మధ్యలో కనుక సంబంధాలు చెడిపోతాయి మీ కోపం వల్ల అని అనిపిస్తే అటువంటి సందర్భాలలో మీరు కోపం తగ్గించుకుని మీరే ఒక అడుగు ముందుకు వేసి సారీ చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తిని మీకంట పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే సారీ అడగడం వల్ల తప్పేమీ లేదు, సంబంధాలు నిలబడతాయి. అటువంటి పరిస్థితులలో మీ తలని కాస్త వంచితే పోయేదేం లేదు. పక్షి ఒక్కొక్క గింజ తినడానికి ప్రతి గింజ తిన్న ప్రతిసారి కూడా తల వంచుతూనే ఉంటుంది. కానీ మనం ఒక్కసారి కూడా భగవంతుని ముందు తల వంచి ఉండకపోతే ఏ సంబంధము కూడా, ఏ మంచి రిలేషను కూడా నిలబడదు. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.